ప్రతిరోజు కూడా ఖురాన్లో 114 అధ్యాయాలు ఉన్నాయి మహాశిలారా. ప్రతిరోజు కూడా నేను ఒక్కొక్క అధ్యాయం నుండి ఒక్కొక్క వాక్యాన్ని నేను మీకు తెలియపరుస్తున్నాను. పూర్తి ఖురాన్ను మీరు చదవాలి, పరిశీలన చేయాలి. ఎందుకంటే ఇది మానవాళికి మార్గాన్ని చూపించేది, చెప్పాలంటే వారి యొక్క జీవన గమ్యాన్ని నిర్దేశించేది, అతని పర్యావసానం ఏదైతే అతను పొందబోతున్నాడో అది మంచా చెడా, స్వర్గమా నరకమా అన్నది డిసైడ్ చేసేది, నిర్ణయించేది ఈ దైవం పంపినటువంటి ఈ హితోపదేశం. కాబట్టి దాన్ని మనము అనుసరించాము అంటే అది మనకే ప్రయోజనము, కాదు అన్నామంటే దాని యొక్క నష్టం కూడా మనమే చవి చూడాలి. దైవం ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే 93 అధ్యాయం 1 నుండి 5, వెలుగు విరజిమ్మే పగలు సాక్షిగా, ప్రశాంతంగా ఆవరించే రాత్రి సాక్షిగా, పగలు సాక్షి రాత్రి సాక్షి సాక్ష్యంగా ఒక సత్యాన్ని ఇక్కడ చెప్తున్నాడు. నీ ప్రభు నేను ఎంత మాత్రం కూడా విడనాడలేదు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఉద్దేశించి దైవం ఏం చెప్తున్నాడు అంటే, నీ దైవం నిన్ను ఎప్పుడు విడవలేదు, నీ పట్ల అసంతృప్తి కూడా చెందలేదు. అయితే రాబోయే కాలము గత కాలం కంటే మేలైనదిగా ఉంటుంది. మహాశయ, ఇది ప్రధానంగా మనము గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, ఇక్కడ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ సమయంలో, ఆ కాలంలో ఆయనకు మొట్టమొదటి దైవ సందేశం లభించిన తర్వాత ఒక 6 నెలల పాటు, లేకపోతే 3 నెలలు 6 నెలలు, కొంచెం విభేదాలు ఉన్నాయి ఇందులో. ఈ విధంగా ఈ కొంతకాలం పాటు దైవ సందేశం రాకపోతే చాలా మంది ఇది దైవ సందేశం కాదనో, లేకపోతే నీ ప్రభు నిన్ను విడిచిపెట్టేశాడు, మొదటి సందేశానికే నిన్ను విడిచిపెట్టేశాడు అని రకరకాలైన మాటలు మాట్లాడుకుంటున్న సందర్భంలో మళ్ళా ఈ విధమైనటువంటి దైవ సందేశం దైవ దూత ద్వారా మహాప్రవక్త వద్దకు దైవం పంపించాడు. అందులో ఈ విధంగా ఉంది, ఏమని? నీ ప్రభువు నిన్ను ఎంత మాత్రం కూడా విడవలేదు, ఆయన నీ పట్ల అసంతృప్తి కూడా చెందలేదు. అయితే ఏంటంటే కొంతకాలం ఆగింది, దీన్ని వహీ అంటారు, దైవ సందేశము, దైవం పంపినటువంటి సందేశం కొంతకాలం ఆగింది. అయితే ఆ దివ్య స్మృతి ఏదైతే ఉందో, దైవం పంపినటువంటి ఏదైతే ఉందో అది కొంతకాలం ఆగింది. తర్వాత మళ్ళా నిరంతరంగా అది కొనసాగింది. దైవం అదే చెప్తున్నాడు. అయితే ఇక్కడ మనము ఆలోచించవలసినటువంటి విషయం, వాక్యం ఏమిటంటే, నిశ్చయంగా మీకు రాబోయే కాలము గత కాలం కంటే మేలైనదిగా ఉంటుంది. ఇది మహాశిలారా మనమందరం కూడా గమనించవలసింది. కష్టాలు కడగండ్లు కలకాలం ఎంత మాత్రం కూడా ఉండవు. అది పరీక్ష నిమిత్తం వస్తాయి, కొంతకాలానికి అవి వెళ్ళిపోతాయి, తిరిగి మంచి కాలం అయితే వస్తుంది. ఈ ఆశ అనేది లేకపోతే మనిషి ఎంత మాత్రం కూడా జీవించలేడు. కాబట్టి నిరాశ అనేది ఎంత మాత్రం కూడా మనం చెందకూడదు. దైవ ప్రవక్త ఏం చెప్పారు అంటే, నిరాశ అనేది దైవ తిరస్కారంతో సమానము అన్నారు. ఖురాన్లో కూడా దైవము ఇన్నహు లా యయుస్రుహుల్లా అంటాడు. అంటే సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.